Welcome to నేటి తెలంగాణ న్యూస్. వర్ష ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ ఆరో డివిజన్లోని గుర్రంగూడ, శ్రీనివాసపురం మరియు పంచాయతీరాజ్ నగర్ కాలనీలో భారీ వర్షాల ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన మాజీ మంత్రి మహేశ్వర ఎమ్మెల్యే శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి నీరు నిల్వ సమస్యలపై కాలనీవాసులతో మాట్లాడి కారణాలు తెలుసుకున్నారు. భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు రాకుండా ప్రణాళిక రూపొందించాలని ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో వర్షాలు వస్తాయని ముందే అలర్ట్ ఇచ్చి డ్రైనేజ్ నాలాలను శుభ్రం చేయించేవారు. కానీ ప్రస్తుత ప్రభుత్వం వంద రోజుల ప్రణాళిక ప్రకటించిన ప్రణాళిక వల్ల ఏమీ ప్రయోజనం కలిగిందో అర్థం కావడం లేదని విమర్శించారు. ఎస్ఎన్టీపీ నాలా పనులు గతంలో చాలా వరకు పూర్తి చేశామని, ఉదాహరణకు లెనిన్ నగర్ వెళ్లాలంటే భయపడేవారు. ఒక ఫ్లోర్ కాకుండా రెండో ఫ్లోర్ వరకు వర్షపు నీరు వెళ్లేది. అలాంటి పరిస్థితులు ఇప్పుడు లేకుండా ఎంత పెద్ద వర్షం కురిసినా సాఫీగా నీళ్లు బయటకు వెళ్లిపోయే విధంగా ప్రణాళిక ఏర్పాటు చేయడం జరిగిందని, అక్కడ ప్రజలు చాలా సురక్షితంగా ఉన్నారని, ఎస్ఎన్డిపి నాలా పనులు పూర్తి కాని ప్రాంతం అంటూ ఉంది అంటే కేవలం మిథిలా నగర్, సత్యసాయి నగర్ అసంపూర్తిగా ఉన్నాయని, వీటి ప్రభావం వల్లే ఈ కాలనీలు రెండు కూడా ముంపుకు గురవుతున్నాయని ఆమె పేర్కొన్నారు. అలాగే ఎస్ఎన్డిపి నాలా పనులు తక్షణమే ప్రారంభించి వేగంగా పూర్తి చేసి ప్రజలకు ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ పర్యటనలో మాజీ ప్రజాప్రతినిధులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
చాలా టైం ఇస్తారు. వాళ్ళ కాలనీలు డెవలప్ కావాలనుకుంటారు. వాళ్ళ కాలనీలో ఉన్న సమస్యలు తీసుకొచ్చి కార్పొరేటర్లు ఎంత బాధ్యత వహిస్తారో కాలనీ అసోసియేషన్లు కూడా అంతే బాధ్యతగా పనిచేస్తూ ఉంటారు. వాళ్ళందరూ వచ్చి కంప్లైంట్స్ ఇస్తారు, లెటర్లు ఇస్తూ ఉంటారు, పని చేయమంటారు. ఇప్పుడు ఎట్లయిపోయిందంటే కాలనీ అసోసియేషన్ వాళ్ళు మున్సిపల్ ఆఫీస్కి పోతే అక్కడ స్పందించడం లేరట. అక్కడ ఉన్న పెద్ద పెద్ద ఆఫీసర్లకు లెటర్ ఇద్దామని పోతే పోయి పక్కన ఇచ్చేయండి అంటారట. కాలనీ అసోసియేషన్లు ఉన్న వాళ్ళు ఏమన్నా మన దగ్గర ఏమన్నా అడుక్కోవడానికి రావట్లేరు. వాళ్ళు వాళ్ళు ట్యాక్స్ కడుతున్నారు, ప్రజలు ప్రభుత్వానికి వాళ్ళు ఆసరగా ఉన్నారు, ప్రజలకు కావాల్సినవి చేయాలని వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఆఫీస్కి వచ్చినంత మాత్రాన చిన్నగా తీసేయొద్దని అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని రావాలి ఆఫీస్ కంటే కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని వస్తారు పని కోసం. అట్లనే చెప్పండి, కనీసం కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని వస్తేనే అప్లికేషన్ తీసుకుంటాం, లేకపోతే లేదని అధికారులు కూడా అదే ధ్యాసతో పనిచేస్తే అదే మాట చెప్పండి ఓపెన్గా. అట్లయితేనే చేస్తాం, లేకపోతే చేయమంటే అట్లాగే వస్తారు వాళ్ళు కూడా. మన మా అసోసియేషన్ వాళ్ళు కూడా కండువాలు కప్పుకొని వస్తారు మా పని కోసం అని. కానీ ఇది పద్ధతి కాదు, ఇదేం సంస్కృతి? ఇంకా ప్రజాపాలన అంటారు, ప్రతి సోమవారం ప్రజా ఏదో పెడుతున్నామంటారు, దర్బార్ పెడుతున్నామంటారు. ఇంకేం దర్బార్లు అండి, ఇంకేం దర్బార్లు? కమిషనర్ దగ్గరికి పోయి మున్సిపల్ ఆఫీస్కి పోయి మున్సిపల్ ఆఫీస్లోనే మా కాలనీ వాళ్ళకి స్పందన లేకపోతే ప్రజాప్రతినిధులను పక్కన పెడదాం. జనరల్ నార్మల్ పబ్లిక్ ఎవరు వచ్చినా కూడా స్పందించాలి. ఎందుకు స్పందించరు? ఎందుకు పక్కన పడేస్తారు? వాళ్ళు టైం వేస్ట్ చేసుకుంటారు, ఉద్యోగాలకు లీవ్ పెట్టుకుంటారు, వాళ్ళు అక్కడ నుండి ట్రాన్స్పోర్టేషన్ తీసుకొని ఆఫీస్కి వస్తారు, లెటర్లు ఇస్తారు. ఇచ్చినప్పుడు స్పందించాలి కదా, స్పందించండి. అధికారులు కూడా నా రిక్వెస్ట్, పార్టీలను పక్కన పెట్టి పనిచేయండి, మీరు ప్రజల కోసమే పనిచేయండి, మీరు మేము ప్రజల కోసమే పనిచేద్దాం. ప్రభుత్వం నుండి టీడీలు వచ్చినాయని చెప్పేసి పాలాభిషేకం చేస్తారు ముఖ్యమంత్రి గారికి. ఆ టీడీలకి ఒక రూపాయినా వాడుకున్నామా మనం? బడంపేటకి తొంభై కోట్ల టీడీలు వచ్చినాయని ప్రతి దగ్గర పోయి పాలాభిషేకం చేస్తారు. మరి టీడీలు వచ్చి కూడా మళ్ళీ ఆరు నెలలు అవుతున్నాయి కదా, దాంట్లోకి ఒక్క రూపాయి వాడుకున్నామా మనం?
ఎందుకు వాడుకుంటలేము? ఎందుకు శాంక్షన్ ఇస్తలేదు ప్రభుత్వం? ఇవ్వాలి అంటే నేను నేనేమంటున్నా, ప్రభుత్వం నుండి సపరేట్ ఫండ్స్ ఇవ్వకపోయినా మున్సిపల్ కార్పొరేషన్లలో ఉన్న డబ్బులన్నా వాడుకోవడానికి ఇమీడియట్ శాంక్షన్స్ ఇవ్వాలి. స్పెషల్ ఆఫీసర్స్ అందరు కూడా అబ్జర్వ్ చేయాలి సమస్యలు ఏమున్నాయని, ఇమీడియట్గా శాంక్షన్స్ ఇవ్వాలి. గతంలో మొదటి విడత, రెండో విడత వీళ్ళు వీళ్ళ బాడీ దిగిపోయేటప్పుడు తీర్మానాలు ఏవైతే చేసినారో ఆ తీర్మానాలే టెండర్ పిలుస్తలేరు. ఇంకా ఎన్నిసార్లు చెప్పినా టెక్నికల్ శాంక్షన్ పంపించినామంటున్నారు తప్పిస్తే గ్రౌండ్ కావడానికి ప్రయత్నం చేస్తలేరు. ఇంకొక మాట కూడా, అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఈ పార్టీ ఆ పార్టీ సంబంధం లేదు. మీరు మనం తీర్మానం చేసుకున్నాం, వర్కులు కావాలంటున్నాం. వర్కులు కావాలన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళ వార్డులనే కావాలి, వీళ్ళ వార్డులో కావద్దంటే అక్కడ ప్రజలు ఓట్లు వేయలేదా? అక్కడ ప్రజలు ప్రజలు గారా? వాళ్ళు ట్యాక్సులు కట్టట్లేరా? ఎందుకు చేయకూడదు? ఎందుకు ఆపాలి? రూలింగ్ పార్టీ దగ్గర ఉన్న పని చేయాలని ఏమన్నా రూల్ ఉందా? తీర్మానం చేసినప్పుడు అందరు కార్పొరేటర్లు, బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ అందరు కార్పొరేటర్లు కలిసి తీర్మానం చేసిండ్రు. వర్క్ అవుతున్నప్పుడు ఎందుకు వివక్ష చూపించాలనుకుంటున్నారు మీరు? నేను ఒక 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 ఇన్ఫర్మేషన్ వచ్చింది నాకు, టెండర్ ప్రాసెస్ చేయమని కమిషనర్ గారు టెండర్ నోటీస్ ఇస్తే ఒక కాంగ్రెస్ నాయకుడు వచ్చి టెండర్ నోటీస్ ఎత్తుకొని పోతాడట. ఏం ఏం రాజకీయం చేస్తున్నారు? ఎవరికి ఎవరు సఫర్ అవుతారు? ప్రజలు కదా సఫర్ అయ్యేది ఇక్కడ. ఇదేనా సంస్కృతి? టెండర్ నోటీస్ ఎత్తుకుపోవడం ఏంటి? చేయొద్దా? గుర్రంగూడ అల్మాస్ కూడా టెండర్ పిలవద్దా? పనులు చేయొద్దా? కాంగ్రెస్ కార్పొరేటర్ లేనంత మాత్రం ఇటు పనులు కావద్దా? ఎందుకు తీసుకుపోవాలా? ఏం సిస్టమ్ ఫాలో అవుతున్నారు? గాంధీ భవన్కి వెళ్ళి వస్తున్నాయా డబ్బులు ఏమన్నా? ప్రజలు కట్టిన ట్యాక్స్లే కదా, ఎందుకు ఇస్తలేము? ఎందుకు ఎత్తుకోవాలి? ఈ ఈ సంస్కృతి మంచిది కాదు. అందరం కలిసి డెవలప్మెంట్ చేద్దాం. ప్రజలందరూ గమనిస్తారు ఎవరు పనిచేస్తున్నారు, ఎవరికి చేయాలా, ఏం చేయాలా, ఏ ప్రభుత్వం బాగా పనిచేసింది, ఏ నాయకుడు పనిచేస్తున్నారు, ఎవరు పలుకుతారు అనేది ప్రజలు గమనిస్తారు. గమనించి వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు, ఐదేళ్ళకి వాళ్ళకి ఓటేయడానికి అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు తీర్పు చెప్తారు. అట్లా చేద్దాం తప్పిస్తే ఈడ పని కావాలి, ఈడ పని కావద్దు, ఈ ఈ రాజకీయాలు, చిల్లర రాజకీయాలు దయచేసి చేయొద్దని మా సోదరులకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరు సోదరులకు రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరం కలిసి డెవలప్మెంట్ చేద్దాం.